మా మెదక్ జిల్లా మాసాయిపేట మండలం నుంచి ఈరోజు బీఆర్ఎస్ నాయకులం ఆ, ఏదైతే కాళేశ్వరం పైన కాంగ్రెస్ కుట్రలు కుతంత్రాలకు ధీటుగా ఈరోజు మాసాయిపేటలో రోడ్డు పైన ధర్నా నిర్వహించడం జరిగింది. మాది ఉద్యమాల ఉద్యమాల నుంచి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ. ఈ మీలాంటి తాటాకు చప్పులకు ఎవరు భయపడేది లేదు. ఎందుకంటే ఒక నాయకుడు అనేవాడు సమృద్ధిగా ఉన్నప్పుడు వెనకాల నాయకత్వం అనేది సరిగ్గా ఉంటుంది. మా నాయకుని పైన పూర్తి విశ్వాసం ఉంది. ఈ ఈ రెండు సంవత్సరాల కాలంలో ఏం చేశారు? మీ నివేదిక అన్నారు, కాళేశ్వరం కూలిపోయింది, కాంట్రాక్ట్ అన్నారు, అదన్నారు. మీ నుంచి చాదాక ఈరోజు సిబిఐకి అప్పచెప్పడం ఈ దుర్మార్గమైన చర్య. కేవలం ఈ స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఏదో బీఆర్ఎస్ పార్టీ బురద చల్లితే స్థానిక స్థానిక సంస్థలు మేము విజయం సాధిస్తామని మీ భ్రమ చూడాలి తప్ప ఇలా ఆ, ఆ, ప్రతీకార చర్యలు తీసుకోవద్దు ఏ పార్టీ పైన. ఏదైనా ఉంటే ఆ పార్టీ చేసిన దానికి డబుల్ చేయాలి. ఆ పార్టీ ఏ డెవలప్ చేసిందో అంతకంటే రెట్టింపు డెవలప్ చేసి చూపించాలి. కానీ ఈ ప్రతీకార చర్యలు తీసుకోవడం వల్ల వచ్చేదేం లేదు. సమాజం అనేది ఒకటి ఉంటుంది. ఆ సమాజం ఎప్పటికీ అదే ఆ పార్టీ ఏం చేసింది, ఈ పార్టీ ఏం చేసింది అని ప్రతి ఒక్క నిరుపేద ఇట్లా ఇవాళ అర్థమవుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది. కాబట్టి కుట్రలు కుతంత్రాలు చేయకుండా డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిచి ప్రతి ఒక్క నిరుపేదకు నిరుపేదలు నిరుపేద అక్షరాస్యత లేకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టాలే తప్ప కోరుకుంటున్నాను. కేసీఆర్ గారి నాయకత్వం ఎల్లవేళలా వర్ధిల్లుతుంది. మేము బీఆర్ఎస్ పార్టీ ఒక్క కార్య పది మంది పోతే ఒక్క సైనికుడు ఉన్నా చాలు, పది మంది దొంగలు లంగల కంటే ఒక్క కార్యకర్త నిటారుగా ఉన్నా చాలు అని నేను తెలియజేసుకుంటాను. జై తెలంగాణ. కేసీఆర్.